Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ న్యూ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని ఇటీవల ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో పాల్గొన్న అనుభవాలను, పెద్దపల్లి అభివృద్ధి పట్ల తాను చేపడుతున్న కార్యక్రమాలను మీడియా ప్రతినిధులతో పంచుకున్నారు.
ఈ సందర్భంగా ఎంపీ వంశీకృష్ణ మాట్లాడుతూ పెద్దపల్లి ప్రజల ఆశీర్వాదంతో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో భారతదేశ ప్రతినిధిగా మాట్లాడే అవకాశం దక్కింది. ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత సవాళ్లు అనే అంశంపై ప్రసంగించడం నాకు గౌరవంగా ఉంది అన్నారు. పెద్దపల్లి ప్రజల విశ్వాసం వల్ల నాకు ఈ వేదిక దక్కింది. అందుకే ఆ అనుభవాలను, ఆ ఆలోచనలను నా ప్రజలతో పంచుకోవడం నా బాధ్యతగా భావిస్తున్నానన్నారు. కాకా వెంకటస్వామి పెన్షన్ హక్కుల కోసం ఎన్నో పోరాటాలు చేశారు. జెనీవాలో ప్రసంగించారు కూడా. నలభై ఏళ్ల తర్వాత మన తెలంగాణ నుంచి మళ్ళీ నేను యుఎన్ఓ వేదికపై మాట్లాడడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు. ఇటీవల దుబాయ్లోని ఇన్వెస్టర్లను కలిసి పెద్దపల్లి, మంచిర్యాల ప్రాంతాల్లో పెట్టుబడుల అవకాశాల గురించి వివరించారని, ఇది మన యువతకు ఉపాధి అవకాశాలు పెంచే దిశగా సానుకూలంగా అడుగు అని ఎంపీ పేర్కొన్నారు. పెద్దపల్లి పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు నా బా ప్రధాన ఎజెండా యువత ఉపాధి. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే యాభై వేల ప్రభుత్వ ఉద్యోగాల నియామకం పూర్తి చేసింది. గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షల ఫలితాలు వచ్చాయి.